ap అసెంబ్లీ ఎన్నికల్లో ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయం ఖాయమైందా? ఆయన సీఎం పదవి చేపడుతున్నారా? ఫలితాల మాట ఎలా ఉన్నా ycp, tdp మాత్రం విజయం తమదేననే ధీమాతో ఉన్నాయి. ఈ తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అనే name board ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ name board చూసి కొంతమంది ycp కి ఓవర్ కాన్ఫిడెన్స్ మరీ ఎక్కువైందంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే సోషల్ మీడియాలో వచ్చేవేవి పూర్తిగా నమ్మలేము. ఈ name board ఖచ్చితంగా ycp వారే తయారు చేయించుకున్నారనే గ్యారంటీ కూడా లేదు. అలాగని కొట్టు పారేలేం. ఎందుకంటే ఈసారి ఎన్నికల్లో జగన్ తప్పక సీఎం అవుతారని ycp శ్రేణులు గట్టి నమ్మకంతో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ముందుగా సన్నాహాలు చేసుకోవడం తప్పులేదనే వార్త వినిపిస్తుంది. ఇందులో భాగంగానే ఈ నేమ్ బోర్డును సిద్ధం చేసుకుని ఉంటారని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే మే 23 ఫలితాలు వెలువడే వరకు ఏ పార్టీ విజయం సాధిస్తుందనే విషయాన్ని చెప్పలేం. ప్రస్తుత పరిస్థితిలో ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని అనేక సర్వే సంస్థలు నిగ్గు తేల్చాయి. సుమారు 100కు పైగా అసెంబ్లీ స్థానాలను ycp గెలుచుకుంటుందని ycp నేతలు అనుకుంటున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.